Hi hello friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please like and subscribe.
Hi friends, చూసుకోవచ్చండి. ఈరోజు మనం గురజాల సంతకు వచ్చేసాం. గురజాల సంతలో గేదెలు చూసుకోవచ్చు. ఈరోజు అన్ని చిన్న గేదెలు వచ్చాయండి, ఎక్కువ చిన్నపాటి గేదెలు, చిన్న గేదెలు రావడం జరిగింది ఈరోజు సంతకి ఎక్కువగా. చూసుకోవచ్చండి, గేదెలు వచ్చేసరికి చాలా చిన్న గేదెలు అన్నీ కొద్దిపాటి రేటుల్లోనే ఉంటాయి ఈరోజు. చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి 45,000 చెప్పారు. అది కొంచెం పెద్ద గేదె అండి. ఇలా ఎంట్రన్స్ నుంచే ఉంటాయండి స్టార్టింగ్లోనే చిన్న గేదెలు. చూసుకోగలరు అందరూ. అన్న ఫైనల్ ఎంతకి ఇస్తాం మంది? మన ఛానల్లో పెడతాను ఇలా టీవీ ఛానల్లో. ఫైనల్ ఎంత వదులుదామని ఆయన 45 అయితే చెప్పారండి. ఫైనల్ 40 మీద వదులుతారు నాకు తెలిసినంత వాటికి. చిన్న గేదె చూసుకోగలరా. వారంలో ఒక 15 రోజుల్లో ఈనిద్ది అది. ఇంకా చూసుకోవచ్చు గేదెలు. చిన్న గేదెలే బెస్ట్ అండి. 2.5 లీటర్లు 2 లీటర్లు ఇచ్చినా కానీ పాలు పెద్ద గేదెల కంటే. అందుకనే రైతులందరూ కొద్దిపాటి గేదెలనే కొంటారు ఎక్కువ మంది. ఆ చెట్టు సైడ్ నుంచి అటు పెద్ద గేదెలు కట్టేస్తారండి. ఆ లారీలు ఉన్న దగ్గర చూసుకోగలరు. అన్నీ పెద్ద గేదెలే కట్టేస్తారు అటు సైడ్ నుంచి. ఇవన్నీ చిన్న చిన్న గేదెలు ఉంటాయి ఇక్కడ మాత్రం. ఇక మీకు తెలుసండి, ఇక్కడ ఇటు సైడ్ నుంచి అటు మొత్తం ఎద్దులు కట్టేస్తారండి. అదిగోండి ఆ కనపడే బిల్డింగ్, ఆ చెట్టు కింద అక్కడ బ్లూ రేకుల షెడ్లు ఉంటాయండి. మళ్ళీ మన క్రోసూరు సంతలాగానే ఇక్కడ కూడా రేకుల షెడ్లు ఉన్నాయి కంటే కనపడే రేకుల షెడ్లు. ఆ రేకుల షెడ్ల కింద కూడా ఎద్దుల్ని కట్టేసుకోవడం జరుగుతుంది. చూసుకోగలరా. ఇక అడుగుదామండి, రేట్లు అడుగుదాం వెళ్ళి ఎలా ఉన్నాయో ఈరోజు. చూసుకోవచ్చండి. అది 75 చెప్పారు గేదె. వీళ్ళు ఇప్పుడు బేరం మాట్లాడుతున్నారు. చూసుకోగలరా. రేటు చూపిస్తా. రేటు ఈనిందా ఏనాలా? ఈనిందా?
నాకు 60,000 అవుతుంది.
చెప్పరా.
53కి అడుగుతున్నారండి, చూసుకోవచ్చు. ఇది
దీనికి ముందు 66 చెప్పిన కదా, వాళ్ళు 55కి అడిగారండి. ఫైనల్లో 55కి అయిపోయింది అది, నేను చూశానండి. ఇక దీని విషయం వచ్చేసరికి చూసుకోవచ్చు, ఇది కూడా 53కి ఫైనల్ అయిపోయింది. చాలా మంచి గేదె.
అన్న ఏం చదువుతున్నారు? ఇది ఏం చదువుతున్నారు? 45 చదువుతున్నారా? ఏ ఫైనల్ ఎంతకి ఇస్తారు? 42 అయితే ఇస్తారు. మన టీవీ ఛానల్లో పెడతాను ఇట్లా అన్న. ఓకే, చూసుకొచ్చండి. ఇవన్నీ తక్కువ రేట్లో వచ్చే గేదెలు. అన్న ఏం చదువుతున్నా? ఇది ఏం చదువుతున్నారు? 40,000. ఎన్ని రోజులు అయింది? నేను 3 రోజులా? ఏందన్న అంత తక్కువ? ఒళ్ళారితే 2.5 ఇచ్చిద్దంటండి చెప్పారు. ఏ ఊరు నుంచి వచ్చా? అగ్రహారమా? ఫోన్ నెంబర్ చెప్పు మరి. ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే వస్తారు. అగ్రహారం. ఇంకా ఉన్నాయా గేదెలు? 73 73 కదా, 83 83 74 36 83 80. అగ్రహారం అంటండి అన్న ఇది. అన్న ఏం పేరు? నాసరయ్య గారు. చూసుకోవచ్చు, 40,000 చెప్పారు గేదె. ఏమైనా కావాలంటే వెళ్తే బెర్రలు మంచిగా ఏమైనా ఉంటే ఇస్తారు. సరే అన్న. ఏమండి ఎంత చదువుతున్నారు ఇది? ఎంత? 48? ఎన్నెళ్ళు చూడండి, ఎన్నెళ్ళు చూడు ఇది? ఆహా, చూసుకోవచ్చండి, బాగుంది. 15 రోజుల్లో అయినిద్దంట. ఏం పేరు బాబాయ్ మీ పేరు? ఏం పేరు? ఏడుకొండల గారు. పాలు ఎన్ని ఇచ్చింది ఫస్ట్ సారి? 2.5 ఇచ్చిందా? 55,000 చెబుతున్నారండి రేట్ వచ్చేసరికి. ఓకే, పాలు ఎన్ని అయినాయండి ఫస్ట్ సారి? మంచి గేదె, తెల్ల గేదె. మూడైతే అంటే 15 రోజులు ఉంటున్నారు. చూసుకోవచ్చు, పట్టుకున్నా ఏమంటలా గేదె. బ్రాహ్మణపల్లి నుంచి వచ్చారంట రైతు. ఏం పేరు బాబాయ్ మీ పేరు? వెంకటేశ్వర్లు గారు. కాయిదానా బేరమేనా? దొరుకుతాయా బరగొడ్లు ఎన్నింటే నీ దగ్గర మరి?
దూడ కూడా ఉందండి దానికి. 36కి అడుగుతున్నారు, చూడొచ్చు. 36.5, 36,000 అండి, చూసుకోవచ్చు. కట్టి 3 నెలలు అవుతుందంటండి, చూసుకోవచ్చు. దూడ కూడా ఉంది, మంచి దూడే, చూసుకోవచ్చండి. ఇవన్నీ కట్టింగ్ పోయే గేదెలు. ఇది 35కి అయిపోయింది ఇప్పుడే మీకు అక్కడ చూపించే వీడియోలో. ఇవన్నీ కట్టకుండా లేదా పాలు ఇవ్వకుండా తన్నేయి అలాంటి గేదెలు అండి, చూసుకోవచ్చు. పెద్ద పెద్ద గేదెలైనా కానీ వెళ్ళిపోతాయి. దూడ కూడా తొలిసూరిదేనండి, ఇది కూడా అయిపోయింది. కట్టకపోతే ఏం చేస్తారండి కట్టనప్పుడు. ఇది కూడా హెవీ సైజ్ గేదెనండి, చూసుకోవచ్చు. కట్టకపోతే ఇంకేం చేస్తారు, కటింగ్ పంపించడమే. దున్నపోతు, ఇది కూడా కట్టింగ్కేనండి, చూసుకోవచ్చు. అన్ని కట్టింగ్ పోయే గేదెలన్నీ. ఈ గేదె అక్కడ చూసినట్టుందండి, మీకు ఎవరికైనా మన వీడియోస్లో ఎక్కడైనా తగిలితే నాకు కామెంట్ చేయండి. చూసుకోవచ్చండి, గేదెని చెక్ చేసుకుంటున్నారు. అదే పాలు పితికే సల్లని టెస్ట్ చేసుకుంటున్నారు. అన్ని సల్లల్లో పాలు వస్తాయా లేదా అని అదే చూసుకుంటున్నారు, చూసుకోవచ్చు. బో తన్నేనమ్ము భాయ్ కథ బోల్తే హే అన్న, ఏం చదువుతున్నారు అన్న ఇది?
చెప్తున్నాం 1,15,000.
1,15,000 చదువుతున్నారంట, చూసుకో.
ఎంత నాకు 60,000 అయింది.
53కి అడుగుతున్నారండి, చూసుకోవచ్చు. ఇది మహా అంటే 2 లీటర్ల పైన ఇచ్చిద్ది అంతే పాలు. రెండో ఈత అనుకుంటా, చూసుకోవచ్చు. సంక ఇవాళ రేట్లు కొంచెం తక్కువేనండి, 53 అంట, చూసుకోవచ్చు.
ఎంత రేటు పెడుతున్నా?
పట్లాగా
2.5 లక్షలు.
లేదులే.
55.
ఎంత తెస్తున్నావు? ఎంత తెస్తావు?
ఒక్కోసారి అంతేనండి, వాళ్ళు అనుకున్న రేట్ వచ్చిందంటే ఇప్పుడు అతను 56,000 చెప్పినప్పుడు 55 దాకా వస్తే ఇంక మళ్ళీ రేటు మారుస్తారు. చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి, బాగా కనపడటానికి అలా కొమ్ములకి వాటికి నూనె పోస్తారు గేదెలకి, పెద్ద గేదెలకి. అతను అది ఫస్ట్ 56కి అయిపోయిందని చెప్పాడండి, అందుకని 55 దాకా అడిగారు. వాళ్ళు 55కి అడిగిన ఇలా తర్వాత ఇంక 56 మీద అయిపోయింది. అదిగోండి వీళ్ళు చూసుకోవచ్చండి. ఇది రెండో ఈత పడ్డా, బాగుంది సైజు. 90,000 చెబుతున్నారంట వాళ్ళు. ఎవరు పెడతారు గురజాల సంత? ఎవరు పెడతారు? ఎవరి ఛానల్ వస్తాయి? ఛానల్ పేరు ఏమైనా ఉందా? సరే, ఇది ఎంత చదువుతున్నావు చెప్పు, కరెక్ట్గా చెప్పు, రేటు కరెక్ట్గా చెప్పాలి. ఎంత? 85 చదువుతున్నావు చెప్పడం అయితే. ఎన్ని ఇచ్చింది ఫస్ట్ సారి పాలు? 5 లీటర్లు ఇచ్చిందా? ఓకే, చూసుకోండి, 85 చదువుతున్నారంట. ఫైనల్ రేట్ అయితే కాదు, మాట్లాడుకుంటే తగ్గిద్ది. ఏ ఊరు నుంచి వచ్చారన్న? దాచేపల్లి నుంచి వచ్చారంట. సంఖ కూడా బాగానే ఉందండి, మడి కూడా 4 అయితే ఖచ్చితంగా ఇచ్చిద్దండి. ఆయన 5 చెప్పారులే కానీ గేదె బాగుంది క్వాలిటీ. చూసుకోవచ్చు, పెద్ద గేదె. ఎంత చదువుతున్నావు బాబాయ్? అది ఇదే ఎంత చదువుతున్నావు రేట్? ఎంత చదువుతున్నావు? 1,06,000 చదువుతున్నారా? ఎన్ని ఇచ్చింది పాలు? 6 లీటర్లు ఇచ్చిందా? చూసుకోవచ్చండి, పెద్ద గేదె, 1,06,000 చదువుతున్నారు. కొద్దిగా ముందుకు నడిపి. సంఖ కూడా పెద్దదేనండి, 6 అయితే ఖచ్చితంగా ఇచ్చిద్ది. ఎన్నెళ్ళు చూడు, ఎన్నెళ్ళు చూడు, ఇంకొక వారం ఉండిద్దండి. సరే, ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్? ఏ ఊరు నుంచి వచ్చారు? నరసరావుపేట నుంచి వచ్చారా ఇడదాకా? చూసుకోవచ్చండి, పెద్ద గేదె, 1,06,000 చెప్పారు. అమ్ముకోవాలనుకున్న వాళ్ళు కరెక్ట్ రేట్లు చెబుతారండి పెద్ద గేదెలో. ఎంత అయితే వదులుదామని? ఎంత అయితే వదులుదామని? 1,00,000 అయితే ఇద్దామని. మంచి రేటేనండి, చూసుకోవచ్చు. హై హై పెద్ద గేదె చూసుకోవచ్చండి, మంచి గేదె ఇది కూడా. బాబాయ్ బాగున్నావా?
బాగానే వచ్చా.
ఏం సంగతి? ఎప్పుడు నిన్ను దూడ?
3 రోజులే.
3 రోజులైందా? ఎన్ని ఎత్తుంది?
పాలు తెస్తాక 2.5 3.
2.5 3 ఎత్తుంది ప్రస్తుతానికి. ఎంత అయితే వదులుదామని?
78 చేతున్నా, 75 చేస్తున్నా.
70 చదువుతున్నారు. ఓకే చూసుకోవచ్చండి, 3 లీటర్లు అయ్యే గేదె 70 అయితే వదులుతా అంటున్నారు. చూసుకోవచ్చు, దూడ కూడా 3 రోజుల దూడ.
చూసుకో, 78 చేతున్నా.
చూసుకోండి, బేరం చూపిస్తా. అలా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు చేతిలో భయాన పెట్టి మాట్లాడతారు.
నీ అమ్మాయి మొత్తం బెర్రం పట్టుకుని అమ్మరు నాయన, అర్థమైంది? 60 లోపల ఇస్తారు నీకు బెర్రనే. దాన్ని నీ ఏ శంకరు అమ్మట అక్కడ గొడ్డు పట్టు సొమ్ములు పెట్టాడు నీ అమ్మ దొంగ 60 లోపల కొట్టున్నాయి. ఏం కొట్టు,
మరి 60 లోపలే కాక 70,000 పెడతా.
70,000 అమ్ము నీ ముందు అమ్ముతా చూడు, 70,000 అక్కడ చెప్పు నాకు.
70,000 అమ్ము ఇప్పుడు నీకు చేతులు చేస్తా.
నీ ముందు అమ్ముతా 60 లోపల కొట్టు మరి.
60 లోపల అడుగుతా, 60 కొంటున్నా అనుకుంటున్నా.
నేను అడిగేది నువ్వు అడిగేది బెర్రం పట్టుకుని అమ్ము, అర్థమైంది? కాయలా కాదు.
అరా బర్రె పట్టుకో అమ్మేది ఏంది?
బెర్రం పట్టుకో, కొనుక్కొచ్చి బెర్రం పట్టుకో అమ్ము, అంత తేడా ఉంటుంది.
మరి నువ్వు 70,000 చేస్తే దాన్ని 70,000 కొంటారా?
70,000 65,000 కడుగుతారు. 65,000 కడుగుతుంటే ఈ పని నువ్వు 60 లోపల చెప్పావు.
బ్రో ఏం చదువుతున్నావు? బ్రో ఏం చదువుతున్నావు? ఏయ్ మీద వస్తుంది, బర్రె వస్తుంది మీదకి. ఎంత చెప్పారు బ్రో?
నేను అడుగుతున్నావు, అడగమనుగా.
ఏ ఊరన్నా మీది? కరాలపాడా? ఏం పేరు మీ పేరు? కాసిమా. ఓకే, చూస్తారా మన వీడియోలు? ఓకే చూసుకోవచ్చండి, 65,000కి తీసుకున్నారంట ఇది బ్రదర్ మనకు చెప్పారు తర్వాత. ఇక మీరు వీడియోలో చూసుకున్నట్లయితే అన్ని రేట్లన్నీ వివరంగా మీరు చూసారండి మీ కళ్ళ ముందే. ఒక్కొక్క గేదె ఎక్కువ చెప్పినా కానీ తర్వాత అవి ఒక రేటుకి వస్తాయి, మీకు కూడా ఎస్టిమేషన్ ఉండిద్ది కాండి. ఇక గురజాల సంతలో ఇవన్నీ నార్మల్ గేదెలు అండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నవన్నీ హెవీ సైజ్ గేదెలు. హెవీ సైజ్ గేదెలు వాటికి ఒక వీడియో చేశానండి, చూసుకోగలరు అందరూ. Thank you friends.